Hi అండి అందరికీ అందరికీ నమస్తే అండి. నేను మీ భారతి. ఇవాళ నా వీడియోలో మేము vinayakachavithi ఏం చేసాము, ఎలా చేసాము, ఏ విధంగా చేసామనేది ఒక వ్లాగ్ లాగా పెడదాం అనుకుంటున్నాను. నా వ్లాగ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నా వ్లాగ్ నచ్చితే కనుక కంపల్సరీగా ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే మంచి విషయాన్ని ఏదైనా ఉంటే మాతో షేర్ చేసి ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మేము వచ్చేసి మట్టి గణపతిని బాబుగడికి స్కూల్లో ఇచ్చారట. ఆ గణపతిని తెచ్చుకొని వాడు వాటర్ కలర్స్ ఉంటాయి కదా, ఆ వాటర్ కలర్స్తో కలర్స్ వేస్తున్నాడు. ఇది చూసి మా మేడము నాకు కొంటారా నాకు కొనరా, నాకు కొంటారా కొనరా అనుకొని కూర్చుంది. దానికి ఒక చిన్న బుల్లి వినాయకుని కొనేసి ఇచ్చాము. ఆవిడ కూడా కలర్స్ వేయడం స్టార్ట్ చేసింది. సో ఇద్దరు కలిపి మా వినాయకుల్ని ఈ సంవత్సరం వాటర్ కలర్స్ తోటి మట్టి వినాయకుడిని అందంగా తయారు చేస్తున్నారన్నమాట. అగో మా బేబీ డాల్ చాలా అల్లరి అల్లరి అల్లరి, అమ్మ బాబోయ్, ఈవిని భరించడం అంటే చాలా కష్టం, కానీ ఏదో అలా అయిపోతుంది. వాళ్ళ డాడీ పిచ్చిది ఇది. అండ్ వినాయకుడిని ఈ విధంగా అలంకరిస్తున్నాము. కొంచెం టచ్అప్లు ఏమైనా ఉంటే నేను ఇస్తున్నాను అనమాట లైట్గా, అంటే తను కొంచెం బాగా వేయదు కదా, వాటిని మెరుగులు దిద్దుతున్నాను అనమాట. అండ్ మా vinayakachavithi చాలా హ్యాపీగా ఆనందంగా జరిగిపోయిందండి. మీ vinayakachavithi ఎలా జరిగిందో కామెంట్ రూపంలో కింద తెలియజేయండి. అండ్ వచ్చేసి ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అండ్ వచ్చేసి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే ఈసారి నేను చాలా తిరిగి తిరిగి కష్టపడి ఒక కొన్ని పత్రాలు తీసుకొచ్చాను. అంటే అదే మన ఆకులు ఇరవై ఒక్క పత్రాలు అంటారు కదా, ఆ పత్రాల్లో ఏవో నాకు కొన్ని దొరికాయి. సో అవి తీసుకొచ్చాను. వాటి వ్లాగ్ లాగా చిన్నది తీసుకొచ్చి పెట్టాను, ఒకసారి చూడండి. మీరు నేను పెట్టినవి ఎలా ఉన్నాయో చెప్పండి. ఈసారి చాలా పత్రాలు తీసుకొచ్చాను. అది మాచి పత్రం అంటండి. ఇది వచ్చేసి గన్నేరు, అలాగే ఇది బిల్వ పత్రాలు, అలాగే ఇది ఉసిరి, ఇంకా తులసి, ఇది వచ్చేసి బోర్డాకు అదే ఉమ్మెత్త, అలాగే ఇది కా చంద్రకాంత ఏదో, అలాగే ఇది పారిజాతం అండ్ జాజి, అండ్ ఇది ఉత్తరేణి పక్కనే ఉన్నది, ఇది ఉత్తరేణి. దీని పేరు చాలాసేపు గుర్తు రాలేదు. ఇది ఉత్తరేణి. ఇది వచ్చేసి జాజి. తర్వాత ఇది దానిమ్మ, దానిమ్మ, రావి, అలాగే మామిడి, అదేవిధంగా పనస, ఇంకా జిల్లేడు, అర్క అంటారు కదా, జిల్లేడు అర్క, అలాగే సెమీ సెమీపత్రం అంటారు కదా, అది కూడా చిన్నది తీసుకొచ్చి పెట్టాను. అండ్ దూర్వాలు అదే గరిక, గరిక కూడా తీసుకొచ్చి ఒక కట్టెలా కట్టానమాట వినాయకుడి చేతిలో పెట్టడానికి. ఇలా స్టార్ట్ చేశానండి నేను ఈరోజు. ఉదయాన్నే నిద్ర లేచానండి. నిద్ర లేచి దేవుడి పీట ఇవన్నీ శుభ్రాలు చేసేస్తున్నాను. మార్నింగ్ స్నానం అన్నీ అయిపోయాక, శుభ్రాలు అయిపోయాక దేవుడి గది కూడా శుభ్రం చేసేస్తున్నాను. అండ్ వచ్చేసి మా ఆయన పాలి అవి కడుతున్నారు అనమాట. ఈరోజు చాలా హడావిడి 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 అయిపోయింది. అండ్ నేను వచ్చేసి మోదకాలు, అలాగే ఉండ్రాలు, ఇరవై ఒక్క ఉండ్రాలు, మోదకాలు, అలాగే అటుకులతో కలిపిన ఆరది లాంటి పాయసం చేశాను అనమాట, అటుకులు వేసి. అలాగే అన్ని పత్రాలు తెచ్చాను కదా, అవన్నీ ఇలా పాలి కట్టాము. విన్మాయ మేము ప్రతి సంవత్సరం ఈ మధ్య రెండు వినాయకుల్ని పెడుతున్నామండి. అండ్ వచ్చేసి పూజ స్టార్ట్ చేస్తామండి. మా హస్బెండ్ దీపం వెలిగిస్తున్నారు, తర్వాత నేను, మా అబ్బాయి, సో ముగ్గురు వెలిగించిన తర్వాత అందరం కూర్చున్నాము. మా పాపకి చాలా, మా బాబు చాలా ఇబ్బంది పడుతూ పూజ చేస్తాడు, కానీ మా పాప మాత్రం చాలా భక్తితోటి ఉంటుందండి లాస్ట్ వరకు, మమ్మల్ని తినేయడానికి, మమ్మల్ని ఏడిపించడానికి. సో మేము ఇప్పుడు టూ మీ వీళ్ళిద్దరూ తయారు చేసిన ఇద్దరి గణపతుల్ని కూడా తయారు చేసుకొని పెట్టుకున్నాం అన్నమాట. అండ్ వచ్చేసి ఇవాళ పూజలో కథ ప్రారంభించామండి. మా బాబుకి బోల్డ్ డౌట్స్ ఉంటూ ఉంటాయి. సో దేవుడి దగ్గర కొంచెం వినయంగా ఉండాలి డాడీ అని చెప్తున్నాను అనమాట. ఒక చేత్తోటే వెలిగిస్తున్నాడు, సో రెండు చేతులు పెట్టి వెలిగించినాను అని చెప్పాను. అండ్ ఇవాళ వీడియో పిల్లల కోసం ఎంతో ఇష్టమైన పండగ vinayakachavithi. vinayakachavithi అంటేనే పిల్లల పండగ అన్నమాట. సో అందుకనే వాళ్ళని మా దగ్గరే కూర్చోబెట్టుకొని చేసే పూజ, ఇద్దరిమి కలిపి మా పిల్లలతో పాటు చేసుకునే పూజ ఇది. అండ్ చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ మేము పూజ ప్రారంభించామండి. ఈ సంవత్సరం ఏమైందంటే కథ బుక్ మారిపోయిందండి. మా అబ్బాయి తీసుకొచ్చాడని నేను కథ బుక్ కొనలేదు. ఆ బుక్లో చాలా కొంచెం కష్టంగా ఉన్నాయన్నమాట చదవడానికి. మామూలుగా బుక్ అయితే ఎప్పుడూ చదివేస్తాను చాలా బాగానే. ఈసారి కొంచెం కష్టమైంది, అందుకే కొంచెం లేట్ అయింది పూజ. అండ్ మొత్తానికి చదివించేశారు నా చేత. ఎలాగో పూజ అయిపించేశారు. విఘ్నేశ్వరుడు తలుచుకుంటే జరగంది ఏముంటుంది, అంతా హ్యాపీగా ఉంటుంది. అందరమీ హాయిగా మనస్ఫూర్తిగా భక్తితో ఆనందంగా పూజ చేసుకున్నాము. అండ్ వచ్చేసి అందరికీ కూడా మంచి జరగాలండి ఈ వరదల నుంచి. అందరికీ మే అందరూ కూడా బాగవ్వాలి అందరికీ. అండ్ వచ్చేసి నా పూజ అయిపోయిన తర్వాత మా పిల్లలతోటి పిల్లలతో అలా బయటకు వెళ్ళాము. అది కూడా నేను వీడియో పెట్టాను, ఎన్ని దిగుళ్ళకి వెళ్ళాను. ఇప్పుడు ఈ వీడియో తీస్తూ ఉంటే ఈ మేడం చూడండి ఎలాంటి భయంకరమైన పాటలు పాడి నా బుర్ర తింటుందో.
जीवन बुचका पानी है, हाथ लगावो डर जाएगी, पवन का वो डर जाएगी। मछली जल की लारी है, दीवन उसका बारी है, हाथ लगाओ डर जाएगी, पवन का वो डर जाएगी।
Hello, happy Vinayaka Chavithi.
Hi, happy Vinayaka Chavithi.
Happy Vinayaka Chavithi Parthu, happy Vinayaka Chavithi. కాదు, ఈరోజు vinayakachavithi సందర్భంగా పులిహార మండియా? మండి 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 అన్నందుకు పులిహార మండి తింటున్నారా మీరు? మండి భోజనం చేస్తున్నారా ముగ్గురును? పులిహార మండి.
పులిహోర మండి వచ్చాయనా? అచ్చా అచ్చా, పండగ చేసుకోండి అయితే. మండి అన్నారు కదా, అక్కడికి వెళ్తే బోల్ డబ్బులు వేస్ట్, అందుకే పులిహోర మండి చేశాను, తినండి. ఏంటి? ఇక్కడ ఆపరేషన్ సింధూర్ సెట్టింగ్ వేశారండి, చాలా బాగుంది కదా. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే ఇది ఒక లేడీస్కి సంబంధించింది, ఒక సెంటిమెంటల్గా అనిపిస్తుంది. దాన్ని దేవుడి రూపంలో చూపించారు. వావ్, సూపర్ అనిపించింది. ఇది మా మరి మన కంచరపాలెం రైతు బజార్ దగ్గర వేశారండి. సో మేము అన్ని గుళ్ళకి వెళ్తూ తిరుగుతూ అన్నీ చూపిస్తాను, ఇది కూడా చూసేయండి. అండ్ చాలా ఇక్కడైతే నాకు ఎంత పీస్ఫుల్గా అనిపించిందంటే ఈ టెంపుల్, ముఖ్యంగా ఈ వినాయకుడిని చూస్తే హాయిగా అనిపించింది. నిండుగా ఉన్నారు ఈ వినాయకుడు. అండ్ ఈ సెట్టింగ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి సంపత్ వినాయక టెంపుల్ బ్యాక్ సైడ్ అండి. ఇది ఇది మేము అలా వైజాగ్ అంతా చుట్టుముట్టేసాంలేండి. ఒక ఒక ఆరేడు గుళ్ళకి తిరిగాము. ఇంకా కొన్ని గుళ్ళకి వెళ్ళిన దగ్గర వీడియో తీయలేకపోయాను. సో వెళ్ళిన కాడికి అన్నీ కూడా నేను కవర్ చేస్తాను, అన్నీ కూడా కవర్ చేస్తానండి. చూస్తూనే ఉండండి నా ఛానల్ని. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నిసార్లు చెప్తున్నానో చూసారా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి అని. ఇంకా నేను ఇంకా కొన్ని రోజులే వీడియోస్ చేస్తాను. మోనిటైజేషన్ అయితే ఓకే, లేదంటే ఇంకా ఆపేస్తాను అనమాట. సో అనవసరంగా టైం వేస్ట్ చేయకూడదు, లైఫ్ని బోర్ చేయకూడదు. ఇది ఒక వృత్తిలా పెట్టుకొని ఒక వన్ ఇయర్ కష్టపడదాం అనుకుంటున్నాను. అండ్ నేను వచ్చేసి టైలరింగ్ కూడా స్టార్ట్ చేశాను. టైలరింగ్ వీడియోస్ చేయడానికి నెక్స్ట్ వేరే ఛానల్ పెడదాం అనుకుంటున్నాను. సో ఇంకా ప్రజెంట్ నేర్చుకుంటున్న దీంట్లో ఉన్నప్పుడు మనం పెట్టకూడదు. సో అది కూడా చేస్తాను. అండ్ ఈ టెంపుల్ హైలైట్ అండి బాబు, హైలైట్. కృష్ణుడు, వినాయకుడు, హనుమంతుడు ఒకే దగ్గర ఉండడం అంటే హైలైట్. మా పాప అయితే ఎన్ని ఫోజులు ఇచ్చిందో అక్కడ, ఎన్ని ఫోజులు ఇచ్చిందో. మా పాపే కాదండి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వస్తూనే ఉన్నారు అక్కడైతే. అంత బుజ్జిగా వినాయకుడు ఉన్నాడు. అలాగే కృష్ణుడు, అలాగే హనుమంతుడు కూడా అంతే బుజ్జిగా ఉన్నాడు. సో మా పిల్లలు కూడా మంచి మంచి ఫొటోస్ దిగారు. And next next every year ఇక్కడ ఇలాగే ఈ విధంగా పెడుతూ ఉంటారు, కాకపోతే మోడల్స్ మారుస్తూ ఉంటారు. ఇక్కడికి కూడా మేము ప్రతి ఇయరు ఇక్కడికి కూడా పక్కాగా వస్తామండి. చాలా పవర్ఫుల్గా కనబడుతున్నారు కదా వినాయకుడు. అండ్ ఇక్కడ వచ్చేసి మా మర్రిపాలెంలోనే ఇది కేదార్నాథ్ సెట్టింగ్ వేశారు వీళ్ళు. మా పాపని మంచి ఫోజులు ఇవ్వే అంటే ఒక్కో దగ్గర ఒక్కో రకమైన ఫోజులు ఇచ్చింది. ఆ ఫోజులు చూసారంటే మొత్తం పిల్లల పండగ అన్నాం కదా, వీళ్ళకి హైలైట్. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ వినాయకుడు, ఈ చిన్న వినాయకుడు నాకు భలే నచ్చేసారండి. అసలు కిరీటం లేకుండా బుజ్జిగా, అసలు నేను ఇన్ని చూశాను కానీ నాకు ఈ వినాయకుడు అంతలాగా ఏది నచ్చలేదు. న్యాచురల్ మట్టితో చేసినట్టు ఉన్న వినాయకుడి దగ్గరికి వచ్చామండి ఇప్పుడు. ఇది కూడా మా మర్రిపాలెంలోనే అమ్మవారి గుడి దగ్గర వేస్తారన్నమాట. ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఈ విధంగానే పెడతారు. కావలిస్తే మీరు లాస్ట్ ఇయర్ వ్లాగ్ చూస్తే మీకు తెలుస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఎక్సలెంట్ సెట్టింగ్ పెట్టారండి బాబోయ్. వాటర్ అంతా కిందన దాన్ని ఏమంటారు, అక్వేరియం లాగా, పైన గరుకుమంతుడు బోట్ నడుపుతున్నట్టు వినాయకుడు. చూడండి ఒకసారి కిందన ఎంత బాగా సెట్ చేశారు. అలాగా కిందకి దింపితే చూపిస్తారు చూడండి. అందులో ఫిషెస్ను కూడా పెట్టారండి. సముద్రం సెట్టింగ్ మాట, సముద్రంలో వెళ్తున్నట్టు సెట్టింగ్ వేశారు. ఎక్సలెంట్ అసలు. నేను అనుకున్నాను వీళ్ళేంటి ఇంత సింపుల్గా పెట్టేశారు, కింద చూడలేదు ఫస్ట్, దూరం నుంచి పైన చూసాను, ఎంత సింపుల్గా పెట్టేశారు వీళ్ళు, వీళ్ళు చాలా బాగా పెడతారు కదా అనుకున్నాను. ఇది మా మర్రిపాలెంలోనే రైల్వే గ్రౌండ్లో మాట పెడతారు ఎవ్రీ ఇయర్, నా చిన్నప్పటి నుంచి పెడుతున్నారు. ఈ ఈ దీని గురించి కూడా నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను, ఒకసారి ఆ వ్లాగ్ చూడాలనుకుంటే చూడండి కావలిస్తే. అండ్ ఇక్కడ భలే సెట్టింగ్లు వేస్తారండి. అండ్ ఇది అయిపోయిన తర్వాత మేము అలాగా వేరే ఇంకొక అక్కడే వేరే దగ్గరికి వెళ్తున్నప్పుడు ఈ బోరింగ్ అది కనిపించింది. బోరింగ్ చూసి ఎన్ని రోజులు అవుతుంది కదా, చిన్ననాటి జ్ఞాపకాలండి. ఇక్కడే మా స్కూలు, ఇప్పుడు వినాయకుని చూసాం కదా, దాని పక్కనే మా స్కూల్ మాట. మా స్కూల్కి కొంచెం ముందుకు వస్తే ఇగో ఇప్పుడు మేము వెళ్తున్నది మా మర్రిపాలెంలోని మా మేము చిన్నప్పటి నుంచి తిరిగిన ఏరియాల్లోని ఏవైనా కొత్త అప్పటి నుంచి ఇప్పటికీ ఉన్న వాటిని చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందండి. అండ్ వచ్చేసి ఇక్కడ ఈ సెట్టింగ్ వేశారు, సింపుల్గా పెట్టారు వినాయకుడిని, చాలా బాగుంది. ఇక్కడ ఆడవాళ్ళందరూ హడావిడి హడావిడి చేస్తున్నారు. అండ్ గణపయ్య ఇలా ఉన్నారు. సరేనండి, నా వ్లాగ్ అయితే మీకు నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇచ్చేసేయండి, నా ఛానల్ని షేర్ చేయండి, మర్చిపోవద్దు. అండ్ ఇవా ఇంతేనండి vinayakachavithi వ్లాగ్. ఇంకా ముందునే ఏమైనా పెట్టాలనుకుంటే పెడతాను. బాయ్ బాయ్ అందరికీ.